Hi friends, welcome to our channel. So Coolie War 2 August 14th release అవడానికి అంతా సిద్ధమైపోయింది. సో ఓవర్సీస్ లో అంటే USA లో ఎంత ప్రీమియర్ అడ్వాన్స్ సేల్స్ పెట్టింది, ఏ సినిమాకి ఎంత వరకు ప్రీ సేల్స్ అడ్వాన్స్ సేల్స్ అనేవి వచ్చినాయి ఒకసారి మనం చెక్ చేద్దాము. సో కూలీకి ఎంత వచ్చినాయి అంటే కూలీకి $2.2 మిలియన్ వచ్చాయి. 604 లొకేషన్స్, 2091 షోస్, అలాగే 88,101 టికెట్స్ తెగాయి. 2025లో ఆల్ టైమ్ ప్రీమియర్ రికార్డ్ ఇది. ఓవరాల్ గా $2.45 మిలియన్ తో ఈ 2025లో రిలీజ్ అయిన మూవీస్ అన్నిటికంటే కూడా all time premiere records అనేవి అడ్వాన్స్ సేల్స్ లో పెట్టడం జరిగింది. అలాగే వార్ 2 ఎంత ఇచ్చిందో ఒకసారి మనం చూసుకుంటే వార్ 2 వచ్చేసి $5,62,493 వచ్చింది. 724 లొకేషన్స్ లో 1879 షోలు, అలాగే 21,512 టికెట్స్ తెగాయి. దీంట్లో మళ్ళీ తెలుగు హిందీ రెండు కాబట్టి, ఎందుకంటే అటు తెలుగులోను ఇటు హిందీలోనూ వస్తుంది కాబట్టి ఈ సినిమా. సో తెలుగులో ఎంత కలెక్ట్ చేసినా తెలుగులో మన టాప్ హీరో NTR గారు ఉన్నారు కాబట్టి సో హిందీ కంటే కూడా తెలుగులో ఎక్కువ కలెక్ట్ చేయడం జరిగింది అడ్వాన్స్ సేల్స్. తెలుగులో వచ్చేసి $387,299, అలాగే హిందీలో వచ్చేసి $177,194 వచ్చింది. సో బుక్ my షోలో ఇప్పటివరకు చూసుకుంటే కూలీ అయితే చాలా అసలు దూసుకెళ్ళిపోతుంది. ఓవర్ మాస్ బ్యాటింగ్ అసలు తలైవారు. 74 సంవత్సరాల ఏజ్ లో అసలు ఆయన చూపించేటువంటి క్రేజ్ ఏంటి, ఆయన స్టార్డమ్ ఏంటి, అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది. గంటకి 30,000 టికెట్లు దిగుతున్నాయి కూలీకి. సో అలాగే వార్ 2 వచ్చేసి బుక్ my షోలో 23,000 టికెట్లు దిగుతున్నాయి. సో గంటకి 23,000 టికెట్లు దిగుతున్నాయి బుక్ my షోలో. Overall status book my show status ఇవి అవర్లీ స్టేటస్ అన్నమాట. సో మోస్ట్లీ చూసుకుంటే కొంచెం మార్జిన్ తోనే కూలీ గట్టిగా కొడుతుంది. 30,000 టికెట్లు దిగుతున్నాయి అంటే not a joke. ఈ రోజు మాత్రం మిగిలింది, రేపే సినిమా రిలీజ్ కాబట్టి మరి చూడాలి కూలీ ఏ విధంగా ఇండియా వైడ్ గా కలెక్షన్స్ మొదటి రోజు ఎంత సాధిస్తుందో, వార్ 2 ఎంత సాధిస్తుంది అనేది. సో మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఎంత కొడుతుంది, కూలీకి మించి వార్ 2 కొడుతుందా లేకపోతే వార్ 2కి మించి కూలీ ఒక రేంజ్ లో కొడుతుందా అనేది కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.